దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ దినము దేవుని యొక్క వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాము. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం రెండవ వచనంలో, మన తండ్రి యొక్క దేవుని నుండి ప్రభువగు యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా. మన ప్రభు అయిన అటువంటి యేసుక్రీస్తు నుండి, మన తండ్రి యగు దేవుని నుండి, మన ప్రభువగు యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానము కలుగునుగాక. కృపయు సమాధానము, దేవుని యొక్క కృప మన కుటుంబంలో మనకు సమాధానం, ఈ రెండు మనకున్నప్పుడు మనకు శాంతి, నిమ్మలము, సమాధానము గృహాల్లో ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది, ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. ఉదయమున మనము దేవుని యొక్క వాక్యము మన ఇంటికి చేరుతూ ఉంది, మన ఇంటికి వస్తూ ఉంది. దేవుని యొక్క మాట, దేవుని యొక్క వాగ్దానము, దేవుడే ఆ వాగ్దానం ద్వారాగా మన ఇంటికి వస్తూ ఉన్నాడు. ఆయన కృప, ఆదరణ ప్రతిదినము మనకి చాలా అవసరము. ఈరోజు పునరుద్ధానము, ఆదివారము, ప్రతి ఒక్కరము దేవుడి సన్నిధిలో ఉండాలా, దేవుని సన్నిధిలో మనము కనబడాలా. దేవుడు మనల్ని పరిశీలన చేస్తున్నారు. ఎవరు వెతుకుతున్నారు, ఎవరు తట్టుతున్నారు, ఎవరు మరి అని ఆయన ప్రతి ఒక్కరిని పరిశీలన చేసి ప్రతి ఒక్కరి ఎవరు దేవుడి సన్నిధిలో యథార్థవంతులు అనేది ప్రతి ఒక్కరిని కూడా పరిశీలన చేసి కనిపెట్టి చూస్తూ ఉన్నాడు. కనుక ఆయన మనల్ని మనల్ని కొరకు ఎదురు చూసేవాడు, మనల్ని కొరకు ఎదురు చూస్తూ కనిపెడుతున్నటువంటి వాడు అనమాట. కాబట్టి కొందరైతే అసూయ చేతను, కలహ బుద్ధి చేతను, మరికొందరు మంచి బుద్ధి చేతను క్రీస్తును ప్రకటించుచున్నారు. కొందరు కలహ బుద్ధి చేత అంటే కలహంతో, అంటే డబ్బు సంపాదన, లేకపోతే ఇంకోటి ఇంకో ఇంకొక విషయంలో ఎలాంటి ఆ విషయాల్లో కొందరు సేవ చేస్తూ ఉంటారు. కానీ యథార్థవంతులు, పరిశుద్ధులు, సమాధానంగా ఉండేవారు, వారు ఎప్పుడు విందులో పాలు పొందుతుంటారు. వారు ఖచ్చితమైనటువంటి యొక్క స్థలాల్లో నిలబడి వారి యొక్క నీతి న్యాయముతో, మంచి బుద్ధితో దేవుని సన్నిధిని ఎప్పుడూ ఆరాధిస్తూ ఘనపరుస్తూ అనేక మందిని బలపరుస్తుంటారు. కాబట్టి ఈ విషయంలో మనము ఈ యొక్క వాగ్దానం ఏదంటే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము రెండవ వచనం, మన తండ్రి యగు దేవుని నుండి ప్రభువగు యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తాం. ఈరోజు పునరుద్ధానం ప్రతి ఒక్కరం మేమందరము నైనా ఏకముగా ఏక సంఘంలో, క్రీస్తు అనే సంఘంలో మేము అందరము ఉండులాగన సహాయం చేయమని ప్రార్థిస్తూ, మహిమతో నింపమని, ప్రతి ఒక్కరిని నైనా వాక్యముతో బలపరిచి స్థిరపరిచి మహిమ పొందుకోమని నా ప్రభును ప్రియరక్షకుడని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమెన్.